హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా ఆసరా చేయూత పెన్షన్లు అయితే ఇక ఎవరెవరికి ఎంత పెంచారు, వృద్ధులకి, వితంతువులకి, వికలాంగులకి, ఒంటరి మహిళలకి, ప్రతి నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల వయసు గల వారికి ప్రతి ఒక్కరికి కూడా ఎవరెవరికి ఎంత పెంచారు, అలాగే కొత్తగా అప్లికేషన్స్ ఆసరా పెన్షన్ల గురించి పెట్టుకునే వాళ్ళకి మరి ఎవరెవరికి ఏ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలో తెలుసుకోవాలంటే, ఎక్కడ సబ్మిట్ చేయాలో తెలుసుకోవాలంటే ముందుగానే ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న లైక్ ద్వారానే వీడియో ఇన్ఫర్మేషన్ అనేది అందరి ముందరికి చూపిస్తుంది. మీకు నచ్చితేనే లైక్ చేయండి, నచ్చుకుంటే డిస్లైక్ చేయండి. పైన ఐ కార్డ్స్లో ఎండ్ స్క్రీన్స్లో లేటెస్ట్ స్కీమ్స్ వీడియోస్ అయితే వేసాను చూడండి. కింద ఆల్ బటన్ సింబల్, గంట సింబల్ నొక్కితే నేను వేసే నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆసరా చేయూత పెన్షన్లు అయితే ప్రతి ఒక్కరికైతే మళ్ళీ భారీగా పెంపు చేస్తారు. ఈ జనవరి వరకు ప్రతి ఒక్కరికి కూడా వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి, అలాగే నలభై ఐదు నుంచి అరవై ఐదు సంవత్సరాల వయసు గల వారికి నాలుగు వేల రూపాయల వరకు అయితే పెంపు చేయడం జరుగుతుంది. అలాగే వికలాంగులకు కూడా ఆరు వేల రూపాయల వరకు అయితే పెంచడం జరుగుతుంది. ఈ జనవరి కొత్త సంవత్సరం వరకు అలా ప్రతి ఒక్కరికి పెంపు చే ప్రతి ఒక్కరికి ఈ జనవరి కొత్త సంవత్సరం వరకు అలా ప్రతి ఒక్కరికి అయితే ఈ భారీగా అయితే ఈ ఆసరా చేయూత పెన్షన్లు అయితే పెంపు చేశారు. అలాగే కొత్తగా అప్లికేషన్స్ పెట్టుకున్న వాళ్ళు వెంటనే మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళి మీ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయండి.